మహబూబాబాద్ జిల్లా మరిపెడ మండలంలో కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడ్డ కార్యకర్తకు త్వరలో జరగబోయే ఎన్నికల్లో అవకాశం కల్పించి న్యాయం చేయాలని గండి వీరభద్రం డిమాండ్ చేశారు. మరిపెడ మండలం ఎల్లంపేట గ్రామంలో ఎంపీటీసీ బీసీకి కేటాయించడంతో తప్పకుండా విజయం సాధిస్తామని ధీమా వ్యక్తం చేశారు. తనకు ఎంపీపీగా అవకాశం కల్పించాలని స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ రామచంద్ర నాయక్ ఆయన కోరారు.
నకల్ నియోజకవర్గ శాసనసభ సభ్యులు డాక్టర్ రామచంద్ర నాయక్ గారికి నమస్కారం. ప్లస్ ఎమ్మెల్యే డాక్టర్ రామచంద్ర నాయక్ గారు, ప్రభుత్వ విప్ ప్లస్ డిప్యూటీ స్పీకర్ గారికి నమస్కరించి ఏమనగా, నేను గత 14-15 సంవత్సరాల నుంచి పార్టీలో కష్టపడి అన్ని రకాలుగా పార్టీ గురించి కష్టపడి పనిచేసుకుంటూ పోతుంటా. ఎమ్మెల్యే గారి దృష్టికి నేను ప్రతి విషయాన్ని అణు అణువు నేను పనిచేసిన విధానాన్ని ఆయన నచ్చి అన్ని రకాలుగా నేను దగ్గరుండి పనిచేసినాను. నా దగ్గర సార్ దగ్గర ఉండి నన్ను అన్ని రకాలుగా గుర్తించుకొని నాకు అన్ని రకాలుగా ఏ కష్ట నష్టం వచ్చినా ఆయన అత్యుత్తంగా నన్ను ఆప్యాయతంగా పలకరించి ఇచ్చినందుకు, అందువల్ల ఇవాళ గ్రామ పార్టీ అధ్యక్షునిగా నేను ఎన్నికైనందుకు నేను 15 సంవత్సరాల నుంచి అవకాశం కొరకు ఎదురు చూస్తున్నా. ఈ అవకాశం ఇప్పుడు వచ్చింది. బీసీ ఎంపీపీగా నాకు అవకాశం ఎమ్మెల్యే గారు నాకు కల్పించి నా కష్టాన్ని ఆయన వృధా చేయకుండా నాకు అవకాశం ఇస్తే నేను ప్రజల్లో సేవ చేద్దానికి నేను మండలంలో కానీ ఊర్లో విలేజ్లో కానీ అన్ని రకాలుగా నేను ప్రజాసేవ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఎమ్మెల్యే గారి కొరకు ఎమ్మెల్యే గారు అవకాశం ఇస్తే దీన్ని నేను మర్చిపోను, నా లైఫ్ లాంగ్ నేను గుర్తుపెట్టుకుంటానని ఎమ్మెల్యే గారికి కృతజ్ఞత చేస్తున్నాను.
వెలుగొండ మనోజ్, మాది ఎల్లంపేట గ్రామం. బీసీ రిజర్వేషన్ ఎంపీపీ బీసీకి రావడం మాకెంతో సంతోషాన్ని కలిగించే విషయం. ఎల్లంపేట గ్రామం నుండి గండి వీరభద్రం గారికి అవకాశం రావాల్సింది మీ అందరం ప్రభుత్వ విప్ రామచంద్ర నాయక్ గారిని ఎల్లంపేట ప్రజల తరపున కోరుతున్నాం.
ఈయనైతే ఎట్లా పని చేద్దాం అనుకుంటారు?
గత 10 సంవత్సరాల నుండి ఎల్లంపేట గ్రామ పార్టీ అధ్యక్షుడిగా రామచంద్ర నాయక్ గారికి 750 మెజార్టీ, ఎంపీ బలరాం నాయక్ గారికి 700 మెజార్టీ కల్పించిన ఎల్లంపేట గ్రామ కాంగ్రెస్ వీరభద్రానికి అవకాశం ఇస్తే అభివృద్ధి చేసి మండలంలో మంచి పేరు సంపాదిస్తాడని కోరుతున్నాను.